కాదు, ప్రజలు, రైతులు, ఈ రాష్ట్రం డెవలప్ కావాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను. అలాగే గతంలో జగన్ గారు కూడా మూడు రాజధానులు అంటే ఈ ప్రాంతమేగా, ఈ ప్రాంతంలో ఒక మండలం రెండు మండలాలు ఒకటి అయిపోతే మేము గెలవా. అయితే ఈ ప్రాంతమే కాదు, వీళ్ళు ముగ్గురు కలిసి పోటీ చేశారు రెండు వేల పద్నాలుగులో. బీజేపీ పవన్ కళ్యాణ్ గారు, చంద్ర సీఎం చంద్రబాబు నాయుడు గారు టీడీపీ, వీళ్ళు ముగ్గురు కలిసి పోటీ చేసి గెలిచారు. అప్పుడు ఇక్కడ రాజధాని అన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో మన జగన్ గారు కూడా ఏమన్నారు, మాకు ఇస్తే ఇక్కడ ముప్పై వేల ఎకరాలన్నా కావాలన్నారు. తీసుకున్నారు. తీసుకున్న తర్వాత యూటర్న్ తీసుకుని మూడు రాజధానులు. ఈ ప్రాంతంలో విలేజ్కి ఒక ఇరవై మంది విదేశాలు జాబులు చేసేవాళ్ళు కానీ పెద్ద పెద్ద బిగ్ షాట్స్ కానీ ఉంటారు. వాళ్ళు ఈ నలుగురు మాట, ఈ నాలుగు పార్టీల మాట నమ్మి ఈడ పెట్టుబడి పెట్టారు. అప్పుడు ఏం జరిగింది, వాళ్ళు కొన్న పది రూపాయలు పెడితే రూపాయి కూడా అడిగే పరిస్థితి లేకుండా అయిపోయింది. వాళ్ళందరూ కచ్చగట్టి విలేజెస్లో ఒక్కొక్కరు పది ఓట్లైనా ఏపీయగలుగుతారు. ఆ వంద మంది వంద పదులు దాదాపు ఇరవై మంది అని ఇరవై పది రెండు వందల ఓట్లు ఏపీయగలుగుతారు. అలాగే ఇరవై మంది ఇరవై ఐదులు ఒక కోటి రూపాయలు డబ్బులు కూడా ఖర్చు పెట్టగలరు. తలా ఐదు లక్షలు లెక్క, ఇరవై మంది ఇరవై ఐదు కోటి రూపాయలు పెట్టి చేసి రాష్ట్రం మొత్తం కలిసి కావాలని చెప్పి కూటమి గెలిచింది. నూట యాభై ఒక సీట్ని పదకొండు సీట్లు పరిమితం. అలాగే ఇవాళ వీళ్ళు కూడా మొండి వైఖరిగా వ్యవహరించి ఇలాగే ఏమైతే పొలం తీసుకున్నాం పొలం తీసుకుని టైం వేస్ట్ చేశారనుకో, ఈ సీఎం పదవి విలువైన సమయం మొత్తం వృధా అయిపోయింది. వృధా అయిపోయిన తర్వాత ఏం జరిగింది, ఇక మళ్ళీ నాలుగు సీట్లకే పరిమితం అయిపోయింది. అందుకని చెప్పి మనం ఈ ఏఆర్ఎస్ పార్టీ, ఈ జేకేఆర్ ఆంధ్ర సమితి పార్టీ స్థాపించి ఈ రాజధాని ప్రజల కోసమే కాదు ఈ రాష్ట్రం కోసం ఏ సమస్య ఉన్నా పోరాడతామో, పోరాడి మేము అవసరమైతే కొంతమంది సినిమా యాక్టర్లు కూడా సీఎం చేస్తామని చెప్పి మేము మహాకూటమికి కట్టగలం, చేయగలం. పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలను కూడా సంప్రదించి మీరు మీ కెరీర్ దెబ్బతింటుంది అనుకుంటే పరోక్షంగా సపోర్ట్ చేయండి, ఆర్థికంగా అయినా సరే ఏదైనా పర్వాలేదు. మేము ఇలాంటి కొత్త పార్టీ ప్రతి కుటుంబం పది కోట్ల ఆస్తి పరం చేయాలనే సంకల్పం, దృఢ సంకల్పంతో నువ్వు పార్టీ పెట్టి యుద్ధం చేస్తున్నావు కాబట్టి మేము సపోర్ట్ చేస్తామని ప్రత్యక్షంగా సపోర్ట్ చేయాలి. ఆ విధంగా తీసుకొని ముందుకు వెళ్తాము. ఇంకా ఈ టైంలో పార్లమెంట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మరి రెండు వేల పదమూడు ఈ రాష్ట్రం విభజన చట్టం ప్రకారం ఒక యాభై ఎమ్మెల్యేలు పెరుగుతుంది. ఆ ఎమ్మెల్యేల సీట్లకి ఆమోద ముద్ర వేయించి ఆ ఎమ్మెల్యే సీట్లు పెంచాలని చెప్పి కోరుకుంటా ఉన్నా ప్రభుత్వాన్ని. అట్లాగే మరి ఈ రాజధానికి ఆమోద ముద్ర ఏంటి సార్? ఈ లేకపోతే ఇలాగే మళ్ళీ ఇంకొకళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ మూడు రాజధాని అంటాం, ఇలాంటి సమస్యలు ఇక రాకూడదు ఈ ప్రాంతానికి. ఆమోద ముద్ర ఏం చేస్తే ఈ ప్రాంతంలో ఈ రియల్ ఎస్టేట్ అయినా అన్ని వ్యాపారాలు నిలకడగా జరుగుతూ ఉంటాయి, చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే పరిస్థితులు ఎప్పుడూ ఒకే రకంగా ఉండవు, మళ్ళీ గెలుస్తారని గ్యారంటీ లేదు, ప్రజల్లో వ్యతిరేకత ఎక్కువైపోతా ఉంది. అట్లాగే వీళ్ళు ఏమనుకుంటా ఉన్నారంటే, మన మంగళగిరిలో పోటీ చేసి ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ప్రజలు షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు జెంట్స్ వాళ్ళ ఓటు వేస్తారా వేయరా అనేది అర్థమైపోయింది. మరి మహిళమ్మ తల్లులకి మనం దండం పెట్టమ్మ ఓటేయండి అన్నప్పుడు వాళ్ళు వేసేది ఏందో వాళ్ళ ముఖంలో మనకు అర్థమైపోయేది. అలాంటిది నాకు అక్కడ గెలుపు నాది అనేది చెప్పి తెలుసు మంగళగిరిలో. కానీ ఎంతో కష్టపడ్డాం, నలభై ఒక్క ఓటు పెట్టారు. అంటే అంత తక్కువ వస్తాయా? మనం కష్టపడి మనం అంత క్యాంపింగ్ చేస్తే నలభై ఒక్క ఓటు అన్న, నలభై ఓట్లు ఏంటి అది? ఆ విధంగా జరిగిపోయింది. అయితే ఎప్పుడూ ఒకే రకంగా ఉండదు, ఏదైనా జరగవచ్చు. ప్రభుత్వం మాత్రం ఆలోచన చేసి మొండి వైఖరి కాకుండా జనాలకి ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలి. ఈ రాజధాని ప్రాంతం మాత్రం ఇమ్మీడియట్గా డెవలప్ చేయాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. అలాగే మొన్న సెకండ్ పూలింగ్ లేదని స్పష్టమైన హామీ ఇవ్వమనండి. దాదాపు వంద బళ్ళు తీసుకొచ్చి ఈ ప్రాంతం అంతా శాల్ టెస్ట్ చేసుకుని వెళ్ళారు. అంటే సెకండ్ పూలింగ్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. వాళ్ళు చెప్పటం మనకు చెప్పట్లేదు, కానీ వాళ్ళు లక్ష ఎకరాల దాకా ప్లాన్ చేసుకున్నారు. వాళ్ళు ఇరవై కోట్ల కాడికి విదేశాల వాళ్ళ దగ్గర అడ్వాన్స్ కూడా తెచ్చుకున్నారని చెప్పండి. లేదు మీకు అవసరం లేదో చెప్పండి, లేదు మీరు తీసుకుంటారా స్పష్టమైన హామీ ఇవ్వండి. మేము మేనేజ్మెంట్ సలహా ఇవ్వండి. రైతులకి కోటి రూపాయలు ఎకరానికి ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు ఇచ్చి డెవలప్మెంట్ చేసి ఈ ప్రభుత్వానికి పది లక్షల కోట్ల ఆస్తి అప్పచెబుతాం. ఎందుకంటే ఇది వాస్తవం తీసుకుంటారు, అందుకని చెప్తాను మేనేజ్మెంట్ ఇస్తే చాలు మాకు, ఆ విధంగా చేస్తాం. అలాగే ఇంకా ఈ యాప్ లోన్లు వాస్తవంగా ఈ యాప్ లోన్ల వలన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలో పిల్లలు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళ మీదే ఆ విధంగా దాడి ఎందుకు జరుగుతుంది, వాళ్ళకే ఎందుకు లోన్లు ఇస్తున్నారు? అవి ప్రభుత్వానికి తెలియకుండా జరుగుతుందా లేకపోతే ఎవరు చేపిస్తున్నారు? వాటి మీద బాగా సీరియస్ తీసుకొని ఈ యాప్ లోన్లు మాత్రం ఖండించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని చెప్పి నేను డిమాండ్ చేస్తాను. ఆమోద ముద్ర వేయటం ఈ ప్రభుత్వం ముఖ్యంగా చేయాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఈ రాజధాని రైతులకి న్యాయం చేపియాలి అని చెప్పి నేను కోరుకుని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయమని చెప్తా ఉన్నా. ఇవాళకి యాభై రోజులైనా ప్రభుత్వాన్ని నుంచి ఎటువంటి స్పందన లేదు. మేము యాభై రోజులైంది ఈరోజు. ఇంకా ఇలాగే ఏఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ పెట్టి మేము మేనిఫెస్టో కూడా పెట్టాం. ప్రతి కుటుంబం పది కోట్ల ఆస్తిపరం చేస్తాం, S C S T B C minority C M చేస్తామని కూడా పెట్టాం. అట్లాగే ఈ ప్రభుత్వం మొండి వైఖరి ఎలా కొనసాగితే ఈరోజు ఒక మేనిఫెస్టో అంటే ఒక పథకం మేనిఫెస్టో జప్తు చేస్తున్నారు.
మద్యం ఫ్రీ మనకు ఆయన అన్నాడు. వాళ్ళు ఏముంది, ప్రజలు ఓ పది రోజులు మందు ఓపిస్తే ఓటేస్తారు. పది రోజులు కాదు, ఐదు సంవత్సరాలు, సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు చొప్పున ఐదు సంవత్సరాలు వారికి మద్యం ఫ్రీ, డోర్ డెలివరీ ఇప్పిస్తాం. మళ్ళీ మాట్లాడితే మనం అధికారంలో రాంగ అవసరం లేని వాళ్ళకి డబ్బులు ఇస్తారు. ఎందుకు ఈ పథకం అంటే నేను చెప్తున్నా, ఏదో వాళ్ళు మేము ఏదైనా వాళ్ళకి వంద రెండు వందలకి ఇచ్చి ఓటు కొనగలం, లేకపోతే ఐదు రోజులు పది రోజులు వాళ్ళకి రోజు ఒక క్వార్టర్ మందు ఇచ్చి ఓటు కొనగలం అనే ఒక ధీమాతో మాట్లాడారు. అందుకోసం మీరు ఇలా చేయాల్సిన అవసరం, మద్యం ఫ్రీ వదులుతాం. ఈ ఏఆర్ఎస్ ఆంధ్ర సమితి పార్టీ నెక్స్ట్ అధికారంలోకి వచ్చింది. ఈ జేకేఆర్ ఆధ్వర్యంలో ఇచ్చిన హామీలు మొత్తం నెరవేర్చుతాము. రాజధాని ప్రాంతంలో కూడా ఎకరం వంద కోట్లు అమ్మి తీరిద్ది అని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. మీడియా మిత్రులందరూ కూడా వాస్తవాలు నాయకులకు తెలియచెప్పండి, మనం చెప్పే మొత్తం కూడా. ఎందుకంటే ఇలాగే కొనసాగితే సీఎం పదవి చాలా విలువైన సమయం, సమయం అంతా వృధా అయిపోతూ ఉంది. రేపు మీరు ముగ్గురు కలిసి పోటీ చేసినా నాలుగు సీట్లకే పరిమితం అయిపోతారు. మేము అవసరమైతే సినిమా యాక్టర్లని, రామ్ చరణ్ గారిని లాంటి వాళ్ళని, అల్లు అర్జున్ లాంటి వాళ్ళని, లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ లాంటి వాళ్ళని, మహేష్ బాబు లాంటి వాళ్ళని, ప్రభాస్ గారు లాంటి వాళ్ళని, ఇలాగా ఒక యువ హీరోలను కూడా మద్దతు తీసుకొని అవసరమైతే కొంత టైం మీకు సీఎం పదవిని ఇస్తాం, మీరు కష్టపడాల్సిన అవసరం లేదు, మేముండా నేను కష్టపడతా మీ తరఫున, పారిశ్రామికవేత్తలైనా సరే మీరు సపోర్ట్ చేయండి, మీ కెరీర్ దెబ్బతింటుంది అనుకుంటే పరోక్షంగా మద్దతు తెలపండి అని చెప్పి కోరుకొని నేను ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలతో పాటు సినిమా యాక్టర్లకు కూడా కొంతమందికి దఫల వారీగా సీఎం పదవి ఇస్తా అని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్. ఇంకేమైనా డౌట్ ఉంటే చెప్పండి. ఓకే.